Hi friends, welcome back to my channel. Friends, అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము పన్నీరు కర్రీ తయారు చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్ అయిన మన పసందైన కర్రీని మనం ఈరోజు తయారు చేసుకుందామండి. ఫ్రెండ్స్, నేనైతే పన్నీరు కట్ చేయడం అంటే కేక్ కట్ చేసినంత ఈజీ అనుకున్నా, బట్ కేక్ కట్ చేసినంత ఈజీ మాత్రం కాదు. ఎందుకంటే రెండు చేతులు కంపల్సరీ యూజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక చేతిని కట్ చేద్దామని చూసిన, ట్రై చేసిన, కానీ అస్సలు కట్ అవ్వట్లేదు. అది ఆ ముళ్ళకి ఈ ముళ్ళకి కదిలిపోతుంది. అలాగని రెండు చేతులు ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేతిని కట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు అనిపించింది, ఓ పన్నీరే కదా ఈజీగా కట్ చేయొచ్చు అనుకున్నా, కానీ అంత ఈజీ ఏం కాదు. పన్నీర్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, చూడ్డానికి చాలా స్మూత్గా ఉంటుంది, బట్ కట్ చేసేటప్పుడు తెలుస్తుంది దాని విషయం ఏంటో. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా అంతే అనుకోనండి, అనుకున్నంత ఈజీ అయితే ఏది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే పన్నీర్ కోసం మసాలా తయారు చేసుకోవడం కోసం అయితే ఒక నాలుగు టమాటాలు, ఒక రెండు ఒక ఆనియను, నాలుగు మిర్చీలు, ఒక ఎనిమిది జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవాలన్నమాట. మనం ఓ దాంబసర అయ్యి అది ఇది అని లేని అప్పులు చేసుకొని అలా చేయకూడదు. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలన్నమాట ఎప్పుడైనా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం చాట్ మసాలా, చాట్ మసాలా అంటే ఇంకేదో కాదండి, ధనియాల పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్? తగినంత సాల్ట్, కొంచెం కారం, మీకు రుచికి తగ్గట్టు కారము వేంపుకోవాలన్నమాట. పన్నీర్ని ఇలా వేంపుకోవాలి, నూనెలో వేంపాలన్నమాట. వేడి వేడి ఆయిల్లో లైట్గా వేంపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి లైట్గా వేంపుకోవాలన్నమాట. వేంపుకోవడం అంటే మొత్తం మాడగొట్టకండి. ఒకవేళ మాడగొట్టారనుకోండి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మీ మీద దండయాత్ర చేయడం మాత్రం ఖాయం. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని మనం వేంపుకోవాలన్నమాట. రెండు వైపులా చక్కగా కాల్చుకునేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనమైతే తాలింపు పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా ఈజీగా ప్రాసెస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మాడిపోతుంది, చాలా జాగ్రత్త. ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నా, నాకు కొంచెం టైం లేదు. ఎందుకంటే ఇప్పుడు మార్నింగే సెవెన్ థర్టీకి బాక్సులు ప్రిపేర్ అవ్వాలి కాబట్టి నాకు టైం లేదు. కాబట్టి నేను చాలా స్పీడ్ స్పీడ్గా చేయాల్సి వస్తుంది. మీరైతే ఏమనుకోకండి, కానీ ప్రాసెస్ మాత్రం ఇలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం చాలా మంచి వంటకాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అంట, హెల్దీ ఫుడ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
చాలా చాలా ఈజీ. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే పన్నీర్ చాలా కాస్ట్లీ అనమాట. కాస్ట్లీ అని అందరికీ మీకు కూడా తెలుసు. బట్ దాన్ని మనము ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నాను నేనైతే, ఇప్పుడే దంచుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మీ ఇష్టము, స్టోరేజ్ చేసి పెట్టుకున్నది వేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ బట్ అప్పుడే అప్పుడు మనం తయారు చేసుకున్న దానికే చాలా టేస్ట్ రుచి కూడా వేరుగా ఉంటుంది. సో మీరు ఆలోచించి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉప్పు లేకపోయినా పర్వాలేదంట, కానీ అప్పు చేసి మాత్రం తినొద్దంట. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మనము మసాలాలో పసుపు వేసి పట్టాము కాబట్టి ఇది మసాలా గ్రైండర్ చేసి పెట్టుకున్నా. కానీ నేనైతే రోట్లో దంచుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బట్ నాకు రోళ్ళు దంచుకున్నంత ఇప్పుడు ఓపిక లేదు కాబట్టి నేనైతే మిక్సీలో వేసి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మసాలా మొత్తం దీన్ని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. బట్ ఇంకొద్దిగా ఆయిల్ కొంచెం బయటకు వచ్చేంత వరకు కొంచెం మగ్గనివ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మగ్గిన తర్వాత లైట్గా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ కూడా మీకు ఎంత అవసరం, మీరు రసం ఎంత కావాలనుకుంటున్నారో, మీకు ఎంతమందికి సరిపోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోయి షార్ అయిపోతుంది. సో అటు చారు కాకుండా ఇటు ఫ్రై కాకుండా మీడియం సైజులో వచ్చేటట్టు చూసుకోనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఇప్పుడు మనకి నాకైతే చపాతీలోకి కావాలి మా పాపకి. ఓకేనా ఫ్రెండ్స్, మరీ అంత లూజ్గా కాలేదు, మరీ అంత పల్సగా కూడా చేసుకోవద్దు, మీడియం అన్నమాట. పన్నీరు చారు, చారు అంటే మళ్ళీ నీళ్ళు అనుకోగలరా ఇంత కాదు, లైట్ పన్నీర్ చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆమె రసం ఎక్కువ తినడానికి ఇష్టపడుతుంది కాబట్టి కొంచెం రసం చేసుకుంటున్నాము. ఇది మనం మగ్గనీయాలి ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, వెరీ సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్కరమైన హెల్దీ ఫుడ్ అన్నమాట. పిల్లలకి ఈజీ ప్రాసెస్, పిల్లలకి కూడా హెల్దీ ఫుడ్. ఓకేనా, మార్నింగ్ విషయం చాలా తొందరగా అయిపోద్ది అనమాట. ఎక్కువ హడావిడి లేకుండా, అది ఇది అటు ఇటు ఏం లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎసరు వచ్చిందనుకోండి, ఎసరు రాగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ పన్నీరుని తెచ్చి ఇందులో కలిపేసేయడమే. కలిపేసి ఇంకో టూ మినిట్స్ దాన్ని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఇంకా ఇది చాట్ మసాలా. ఓకేనా ఫ్రెండ్స్, అన్నీ మనం దంచి పెట్టుకుంటాం కదా, యాలకులు, జీలకర్ర, సాజీరా, ఇంకా సమ్ బిర్యానీ మసాలా అన్నీ దంచి పెట్టుకుంటాం కదా, అది చిటికెడు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే మళ్ళీ అసిడిటీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మసాలాల కాడైతే చాలా జాగ్రత్తగా ఉండండి. పన్నీర్లు వేసేసి వీటిని కలపడం అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి టేస్ట్ చేయండి, ఎందుకంటే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉందంటే ఇప్పుడు యాడ్ చేసుకొని మనం మూత పెట్టుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకొని మీకు నచ్చిన చపాతీలోకి, పూరీలోకి మీకు నచ్చినట్టు ఎలాగైనా తినేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే పన్నీర్ అనగానే ఫ్రై చేసేస్తాము, బిర్యానీ చేసేస్తాము. సో పన్నీర్ చారు కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈసారి కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్. పన్నీర్ కర్రీ అనగానే వేరేగా ప్రిపేర్ అవ్వకుండా మన ఇంట్లో రెగ్యులర్గా మనం యూజ్ చేసే వాటి ఇంగ్రీడియంట్స్తోనే మనము చక్కగా మన కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, నాలుగే నాలుగు ఐటమ్స్తో నా కర్రీ అయితే రెడీ అయిపోయింది.